హాయ్ అండి, welcome back to my channel DR mixer stuff. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం చేయబోతున్న డిష్ వచ్చి మేతి మటర్ పులావ్. దాదాపు తెలిసే ఉంటుంది అందరికీ, తెలిసిన కొంచెం డిఫరెంట్ టిప్స్ ఒకసారి చూడండి. దీనికి కావాల్సింది మెంతి ఒక కట్ట పచ్చి బఠానీ తీసుకున్నాను. ఒక కట్ట మెంతికి దానికి క్వాంటిటీ బట్టి రైస్ తీసుకోవాలి, అంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ని బట్టి తీసుకోండి. అండ్ నెక్స్ట్ ఇందులో కావాల్సింది ఉల్లిగడ్డ, క్యారెట్, కొత్తిమీర, పచ్చిమిర్చి కట్ చేసుకోండి. ఇవి మెయిన్. నా దగ్గర క్యారెట్ ఉంది కాబట్టి తీసుకున్నాను, లేకపోతే స్కిప్ చేయొచ్చు, మీ ఇష్టం అది. బాండి పెట్టేసుకొని 3 స్పూన్స్ ఆయిల్ తీసుకోండి, ఎందుకంటే మనం రైస్కి కలుపుతాం కాబట్టి ఎక్కువ ఆయిల్ పడుతుంది. ఇందులో చిన్న దాల్చిన చెక్క, యాలకులు, 4 లవంగాలు, 2 బగారాకులు వేయండి. అవి మగ్గాక మనం కట్ చేసుకున్న ఐటమ్స్, ఉల్లిగడ్డ అవి ఉన్నాయి కదా, అవి వేసేసుకోండి. కొత్తిమీర, టొమాటో తప్పి రిమైనింగ్ అన్నీ వేసేసుకొని బాగా మగ్గించాలి వాటన్నింటిని. పచ్చిమిర్చి నేను ఒక 4 తీసుకున్నాను అంతే, ఎక్కువ తీసుకోలేదు. వీటిని కలిపి బాగా మగ్గించండి. బాగా మగ్గిపోవాలి. క్యారెట్ అనేది మెత్తగా ఉడకాలి అందులోనే, ఆయిల్లోనే. నెక్స్ట్ ఇందులో ఫ్రెష్గా కడిగి పెట్టిన మెంతి, పచ్చి బఠానీ వేసుకొని ఈవెన్గా మిక్స్ చేసుకోండి. పచ్చి బఠానీ అనేది క్వాంటిటీకి తగ్గట్టు వేసుకోండి, ఎక్కువ వేసుకున్నా పర్లేదు, ఎందుకంటే అది సీజన్ని బట్టి ఉంటుంది కాబట్టి ఉన్నప్పుడు ఎక్కువ తినాలి. సీజనల్ వెజిటేబుల్స్ అనేవి హెల్త్కి మంచిది కదా. ఇందులో సాల్ట్, పసుపు, ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటో ఇవన్నీ వేసేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ మగ్గనివ్వండి. పూర్తిగా మగ్గిపోవాలి, అవి మెత్తగా క్రష్ అవ్వాలి. ఒక 5 మినిట్స్కి ఒకసారి కలుపుతూ ఉండండి, మెత్తగా మగ్గిపోద్ది. మెంతి తొందరగానే టైం ఎక్కువ తీసుకో, తొందరగానే ఉడికిపోద్ది. చూస్తే అర్థమవుతుంది మనకి అన్నీ ఉడికిపోయాయి. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం కడిగి పెట్టుకున్న రైస్కి కొంచెం కొత్తిమీర, సాల్ట్ కూడా వేసుకోండి. స్కిప్ అయింది ఆ వీడియో. ఈ రిమైనింగ్ అంతా ఇందులో వేసేసుకొని నీట్గా కలుపుకోండి. రైస్కి కప్పుకి 1.5 కప్పు వాటర్ పోయాలి, దాన్ని బట్టి మీరు క్వాంటిటీ చూసుకొని రైస్ తీసుకోండి. సో ఇది టోటల్గా మొత్తం కలిపేసుకొని మూత పెట్టుకొని స్విచ్ ఆన్ చేసుకొని రైస్ కుక్కర్లో పెట్టుకున్నాను. మీరు ఫ్లేమ్ మీద కూడా పెట్టొచ్చు. 5-6 మినిట్స్కి అయిపోతుంది. చూడండి, అయిపోయింది, మనకు వచ్చేసింది. ఇప్పుడు ఇలా ఉంది కదా, దీన్ని ఈ టైంలోనే టోటల్ మొత్తం రైస్ మొత్తం కలిపేయాలి. ఎందుకంటే మెంతి అనేది మొత్తం రైస్కి పడుతుంది. టోటల్గా కలిపేసి ఒక 2 మినిట్స్ తర్వాత మనం తినేస్తే బాగుంటుంది. జస్ట్ ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. And thanks for watching. Subscribe to my channel. Thank you so much.